పరిశుద్ధనామం మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు వేకువ మన్న జూన్ రెండవ తారీఖుది. వినయము గలవారే పవిత్రులై ఉన్నారు. యోసేపు ఆ మనుషుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రూకలు వారి గోనె మూతిలో పెట్టుమనియు, కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతను చేసెనని ఆదికాండములో నలభై నాలుగవ అధ్యాయంలో ఒకటి రెండు వచనంలో చదివి ఉన్నాము. ఈ వెండి గిన్నె అతి పవిత్రమైన హృదయమునకు సాదృశ్యముగానున్నది. యోసేపు ఏదో ఒక వెండి గిన్నెను కాకుండా తన యొక్క సొంత వెండి గిన్నెనే బెన్యామీను గోనెలో పెట్టుటకు అతి జాగ్రత్తగా తీసుకొనెను. యోసేపు క్రీస్తునకు సాదృశ్యముగానున్నాడు. కనిష్ఠుడైన బెన్యామీను అనగా అత్యల్పుడు మరియు మిక్కిలి తగ్గింపు గలవాడని అర్థము. మన యోసేపగు యేసు ప్రభువు తన సొంత వెండి గిన్నెను, తన సొంత పవిత్రతను అందరిలో కనిష్ఠుని యొక్క గోనెలో పెట్టుటకు ఇష్టపడుచున్నారు. నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడును అని అపోస్తలుడు పౌలు చెప్పుచున్నాడు. అతని గోనెలో కూడా దేవుడు వెండి గిన్నెను పెట్టినట్లు గోచరమగుచున్నది. ఎందుకనగా తనకు ఒక పవిత్ర హృదయం ఉన్నట్లుగా ఒప్పుకోలు చేయుచున్నాడు. యోసేపు యొక్క ఖచ్చితమైన ఆజ్ఞ వలన గృహ నిర్వాహకుడు దానిని పెట్టెను గనుక బెన్యామీను ఏ రీతిలోనూ ఆ వెండి గిన్నె విషయమై ముప్పును కీర్తిని తాను తీసుకొనలేడు. ఇక్కడ గృహ నిర్వాహకుడు అనగా పరిశుద్ధాత్మ, యోసేపు అనగా యేసుక్రీస్తు. పవిత్రత మరియు వినయము కలిసి వెళ్ళెను. అతి తగ్గింపు గల వారే అతి పవిత్రులు మరియు వెండి గిన్నె వంటి అతి పరిశుద్ధమైన హృదయము మిక్కిలి తగ్గింపు గలవారిలోనే కనిపించును. అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని శోధ చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను. ప్రియ నేస్తమా, పరిశుద్ధాత్మ నీ యొక్క గోనెను ఈరోజు శోధ చూచిన ఎడల ఆయన వెండి గిన్నెను నీలో కనుగొనగలడా? నీ హృదయము దేవుని యొక్క హృదయం వలె అదే పవిత్రత కలిగి ఉన్నదా? ఇక్కడ గోనె అనగా జీవితం. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం. Praise the Lord.